ఈ పాట నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
హలో పిల్లలు, ఈరోజు నేను చెప్పాలనుకున్న కథ పేరేంటంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. ఈ కథ రాసిన వారు మీగడ వీరభద్రస్వామి గారు. ఒకరోజు సింహానికి అడవిలోని కొలనులో అరుదైన చేప కనిపించింది. ముందు వెనక ఆలోచించకుండా గట్టుక్కుమనిపించడంతో దాని ముళ్ళు మృగరాజు గొంతులో ఇరుక్కుపోయింది. ఎంత ప్రయత్నించినా రాలే సరికదా నొప్పి ఎక్కువవుతుంది. వెంటనే విషయాన్ని ఇతర జంతువులకు చెప్పడంతో అవి రాజవాజ్యు రాజవైద్యుడు నక్కకు కబురు పెట్టాయి. ముళ్ళు తీసేందుకు నక్క ఓ కొంగను వెంట పెట్టుకొచ్చింది. ఎందుకంటే కొంగ ముక్కు ఇలా పొడుగ్గా ఉంటుంది కదా, సింహం నోరు తెరిచేసరికి దాని నోట్లోకి ఇలా తలపెట్టి ఆ ముళ్ళును తీయాలి అనేటువంటిది ఆలోచన. కండపట్టిన ఆ కొంగను చూడగానే ఎలాగైనా తినేయాలని సింహం తన మనసులో అనుకుంది. అన్ని జంతువులు అక్కడే ఉండగా అది సాధ్యం కాదనుకుంది. ఇంతలో ఓ ఉపాయం ఆలోచించింది. మిత్రులారా, నేను ఈ అడవికి రాజును. నాకు వైద్యం చేసే సమయంలో మీరెవరూ ఉండకూడదు. మీరంతా వెళ్ళిపోండి. కొంగ ఈరోజు ఇక్కడే నాతో పాటు గుహలో ఉండి ఏదో ఒక సమయంలో ముళ్ళు తీసి రేపు ఉదయాన్నే వెళ్తుంది అని చెప్పింది. మృగరాజు మాటల్లో ఏదో దుర్బుద్ధి ఉందని నక్క గ్రహించింది. పొంచి ఉన్న అపాయం నుంచి ఉపాయంతోనే బయటపడాలని ఆలోచించింది. దగ్గరలో ఉన్న ఈత చెట్టు నుంచి ఒక పెద్ద ముళ్ళు తీసుకొచ్చి కొంగకిచ్చింది. జాగ్రత్త మిత్రమా, మృగరాజు గొంతులోని ముళ్ళు తీసేందుకు ఈత ముల్లే కీలకం. దీన్ని నీ దగ్గర ఉంచుకో. రేపు ఉదయం మనం తప్పక కలుసుకోవాలి అని నక్క వివరించి వెళ్ళిపోయింది. సాయంత్రం కాగానే సింహము గుహద్వారాన్ని మూసివేసింది. అనుమానంగా తన చుట్టూ తిరుగుతుండటంతో కొంగకు మొదల భయం వేసింది. తర్వాత ఖచ్చితంగా ఈ సింహము తనను చంపేస్తుంది అని కొంగ అనుకుంది. ముక్కతో ఎంత చిన్న ముళ్ళునైనా తీయగల సామర్థ్యం, ముక్కు తన ముక్కుతోటి ఎంత చిన్న ముళ్ళునైనా తీసే సామర్థ్యము ఉన్న తనకు నక్క ఈత ముళ్ళు ఎందుకు ఇచ్చిందో అప్పుడు కొంగకు అర్థమైంది. సింహానికి అనుమానం రాకుండా, మృగరాజా, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అని పెద్దలు అన్నారు. అందుకు మీ గొంతులోని చేప ముళ్ళును నేను ఇక్కడున్న ఈత ముళ్ళుతోటి తీస్తాను అంది. ఈత ముళ్ళు అంటే ఒక ఈత చెట్టుకు ఉండేటువంటి ముళ్ళు, చాలా షార్ప్ ఉంటుంది అది. అయితే సరే గొంతు అని ఆ అని గొంతు తెరిచింది. కొంగ వెంటనే చేప ముళ్ళు తీసి చూపించి, చేప ముళ్ళు తీశాను కానీ పొరపాటుగా ఈత ముళ్ళు మీ గొంతులోనే ఉండిపోయింది. దాన్ని తీయాలంటే తుమ్మ ముళ్ళు కావాలి. అందుకు మీరు గుహద్వారం తెరవాలి అని భయం భయంగా చెప్పింది. చేప ముళ్ళు కంటే ఈతది మృగరాజును మరింత బాధించసాగింది. ఇంకా నొప్పిలేసింది. దాంతో సరే త్వరగా వెళ్ళి తుమ్మ ముళ్ళు తీసుకొని రాపో అని కొంగపై అరిచింది. గుహ నుంచి బయటపడగానే కొంగ తుర్రుమంటూ ఎగిరి పారిపోయింది.
ఆ ఈత ముళ్ళు నొప్పిని భరించలేక కొంగు కొంగ ఎందుకు వెళ్ళిపోయిందో ఎవరికి చెప్పలేక సింహం తనలో తానే కుమిలిపోయింది. ఇక నక్కను పిలిచి, మిత్రమా, నేను దుర్బుద్ధితోటి ఆ కొంగను తినాలనుకున్నాను, దయచేసి నా నా నోట్లో ఉన్నటువంటి ఈ ముళ్ళును తీసేయమని చెప్పవా, నేను దాన్ని ఏమీ చెయ్యను అని చెప్పగానే మరుసటి రోజు కొంగ వెళ్ళి దాని నోట్లో ఉన్నటువంటి ముళ్ళును కూడా తీసేసింది. అప్పటి నుంచి ఇంకోసారి ఎవరిని నమ్మిన వాళ్ళను మనం మోసం చెయ్యరాదు అనే ఆలోచన మన సింహానికి వచ్చింది. ఇంకా పరోపకారము, ఎవరైనా మనకు సహాయం చేసినప్పుడు వాళ్ళకు మనం అపకారం చేయకూడదు అనే ఆలోచన కూడా సింహానికి వచ్చింది.
ఈ పాడ్కాస్ట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.